Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ ఏపీలో లోక్సభ ఎన్నికల సమరం ముగిసింది, ఇంకా కౌంటింగ్ మిగిలింది. అయితే గెలుపు ఓటములపై ఒక రకంగా పెద్ద చర్చ జరుగుతుంది చెప్పాలి. ఆల్రెడీ అవి కూడా పీక్ స్టేజ్లో ఉన్నాయి. ఎవరి అంచనా ఎలా ఉన్నా, ఎవరి సర్వే సంగతి ఎలా ఉన్నా, ఎవరి మనసులో మాట ఏదైనా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో రెండోసారి వైసీపీని గెలవాలని, జగన్ మళ్ళీ అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ మనసా వాచా కోరుకుంటుందట. ముందు నుంచి ఆ పార్టీ కీలక నేతలు జగనే మళ్ళీ సీఎం అవ్వాలని ఘంటాపదంగా చెప్పుకొస్తున్నారు. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్కి బీజం పడింది. అధికారంలోకి వచ్చి ఒకరినొకరు విమర్శించుకున్న తర్వాత ఇద్దరి మధ్య సయ్యద్దు కుదిరింది. తర్వాత భేషజాలు లేవు, బేసిన్లు లేవు, రాయలసీమను రతనాల సీమ చేద్దాం, కృష్ణా గోదావరి నీళ్లతో ఇరు రాష్ట్రాలను సస్యశ్యామలం చేద్దామని మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టేశారు. స్టేట్మెంట్ మీద స్టేట్మెంట్లు ఇచ్చేశారు. కాళేశ్వరం ప్రారంభోత్సవానికి జగన్ను కూడా ఆహ్వానించారు KCR. KCR కూడా పనిలో పనిగా ఏపీకి వెళ్ళొచ్చారు. అలా ఇద్దరి మధ్య చాలా మంచి ఫ్రెండ్షిప్ నెలకొంది. సో అంతా ఫంక్షన్లకి ఇన్వైట్ చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. పుష్పించి ఫలించింది. రెండు ప్రభుత్వాలు మనసులో ఉన్న మాటల్ని షేర్ చేసుకున్నాయి. రిటర్న్ గిఫ్ట్ స్ట్రాటజీలను కూడా పంచుకున్నాయి. Chandrababu ఎలా ఇరుకుని పెట్టాలో అన్ని రకాలుగా ఇరుకుని పెట్టేశారు. అనుకున్నట్టే అమలు చేశాయి. సో వాళ్ళు అనుకుంది ఫలించింది. కట్ చేస్తే రాష్ట్ర విభజనకు పదేళ్ళు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఆ పార్టీలో పరిస్థితులు మారిపోయాయి. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ నుంచి జారిపోయారు. ఓడిపోయిన కొందరు మాజీలు కండువా పడేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వచ్చిన ఎంపీ ఎన్నికల్లో పార్టీ పట్టు నిలుపుకోవాలని KCR శక్తి వంచన లేకుండా ప్రచారం చేశారు. మొత్తానికి మరో ఎన్నికల ఘట్టాన్ని అతి కష్టం మీద ఎదగలిగారు తండ్రి కొడుకులు. వచ్చే సీట్లు, పోలయ్యే ఓట్లపై బీఆర్ఎస్ నేతల్లో ఎవరి క్లారిటీ వాళ్ళకుంది. అది కాసేపు పక్కన పెడితే KCR, కేటీఆర్ మాత్రం ఏపీకి రాబోయే సర్కార్ పైన ధ్యాసంతా కేంద్రీకరించినట్టు కనిపిస్తుంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అన్న ఆతృత సార్కు సా ఇద్దరి సార్లకు ఎక్కువైందట. జగన్ మళ్ళీ రావాలని KCR, కేటీఆర్ చాలా సందర్భాల్లో అన్నారు. కొన్ని ఇంటర్వ్యూలు కూడా చెప్పుకొచ్చారు. పోలింగ్ కంటే ముందు నుంచే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు తండ్రి కొడుకులు. ఏపీ ప్రజలు తెలివైన వాళ్ళు, ఎవరికి ఓటు వేయాలో వారికి తెలుసని కేటీఆర్ అనడం కూడా అప్పట్లో తెలంగాణ పొలిటికల్ గ్రౌండ్లో దుమారం రేగడాన్ని కారణమని చెప్పాలి. బీఆర్ఎస్ ఇటు Congress కు అటు బీజేపీకి సమదూరం పాటిస్తుంది. రాష్ట్ర స్థాయిలో Congress ప్రధాన ప్రత్యర్థి, లోక్సభ సమరంలో బీజేపీ మెయిన్ అపోనెంట్. అందుకే ఈ రెండు పార్టీలతో బీఆర్ఎస్ ఏ కాలంలో ఫైట్ చేస్తుంది. ఈ క్రమంలో అక్కడ జగన్ వస్తేనే ఎంతో కొంత రాజకీయంగా సపోర్ట్ దొరుకుతుందని గులాబీ బాస్ భావిస్తున్నారు. జగన్ వచ్చిన తర్వాత పొలిటికల్ స్ట్రాటజీ ఎలా ఉండాలో కూడా డిసైడ్ అయినట్లు పార్టీలో ఓ వర్గం చెబుతుంది. ఈ క్రమంలోనే ఎన్నికల ముందు నుంచి ఏపీలో రాజకీయ పరిణామాలని కేటీఆర్ చాలా దగ్గరగా మానిటర్ చేస్తున్నారట. అయితే ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని ఆరా తీస్తున్నారట కూడా. అక్కడ సన్నిహితుల నుంచి సమాచారం కూడా సేకరించారట. అవసరమైన నివేదికలు కూడా తయారు చేశారట.
పోలింగ్ సరళిని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారట. ఇక్కడ ఇప్పుడు జూన్ నాలుగు కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారట. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు ఈసారి ఎలా ఉంటుంది? వైసీపీ గెలిస్తే బీఆర్ఎస్ బంధం భవిష్యత్తులో ఎలా ఉంటుంది? ఇదంతా తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.